నాన్ వెజ్ వద్దు, ఆవకాయ పచ్చడే ముద్దు అన్నట్టు మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కునేదట్టే లేదు. రూపాయి అది రూపాయి కాదు కదా అయ్యామని చెప్పేసి ఏదన్నా చెల్లిద్ది అనుకుంటున్నావా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు అలేఖ్య చిట్టి పికిల్స్ కాంట్రవర్సీ అయితే జరుగుతుంది కదా, నేను దాని గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు నైన్ మంత్స్ నుండి అలేఖ్య చిట్టి పికిల్స్ అనేది ఒక బ్రాండ్ అనేది బాగా వైరల్ అవుతానే ఉంది. ఈ వన్ వీక్ నుండి కూడా, వన్ వీక్ అంటే టూ త్రీ డేస్ నుండి ఇంకెక్కువ అవుతుంది అనమాట కాంట్రవర్సీ అనేది. దాని గురించి నేను మీతో కొంచెం మాట్లాడదాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఏంటంటే వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ ఉంటారు, ఇక్కడ నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తానన్నమాట. ఏంటంటే వాళ్ళది ఆడియో అనేది లీక్ అయింది. ఆ ఆడియో లీక్ అవడం వల్ల బాగా వైరల్ అయితే అయిపోయింది అనమాట. ఏంటంటే అసలు ఏంటి ఆ గొడవ ఏంటి అనుకుంటే, అసలు ఫస్ట్ అయితే ఎక్కడ మొదలైందంటే ఆ పికిల్స్ యొక్క రేట్స్ అనమాట. అసలు ఆ రేట్లు చూస్తే మీరు దడుచుకుంటారు. మీకు రేట్స్ కూడా నేను ఇప్పుడైతే మీకు చూపిస్తానన్నమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కునేదట్టే లేదు, నాన్ వెజ్ వద్దు ఆవకాయ పచ్చడే ముద్దు అన్నట్టుగా ఉందన్నమాట. ఏంటండి ఆ రేట్లు అసలు, వామ్మో, అంతంత రేట్లు పెట్టి ఎవరండి కొనుక్కునేది? ఇప్పుడు కేజీ చికెన్ కొనుక్కుంటే మూడు వందలు నాలుగు వందలతో పోయిద్ది. అదే ఇప్పుడు ఇంత రేట్లు పెట్టుకొని ఎవరండి కొనేది? Half K G mutton with bone అయితే పన్నెండు వందలు అంట, బోన్లెస్ అయితే పద్నాలుగు ఇరవై అంట, గోంగూర మటన్ అయితే పదిహేను వందల అరవై రూపాయలు అంట, మ్యాంగో మటన్ అయితే పదహారు వందల అరవై అంట. అస్సలకి ఇంత ఇంత రేట్లు పెట్టి ఎవరండి కొనుక్కునేది? మామూలుగా విజయవాడ మటన్ రేట్ అని కొడితే ఇప్పుడు మనకి మన చుట్టుపక్కల రేట్స్ ఎంత అని కనుక్కుంటే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంది కేజీ మటన్. దాంట్లో మసాలాలు నూనె అది ఇది కలిపిన ఒక థౌజండ్ అయ్యిద్ది. కానీ four five hundred seven hundred అంత ఎక్కువ ఎందుకండి? అంత ఎక్కువ నాకు అర్థం కాలేదు. అసలు అల్లం చట్నీ కూడా ప్రియా పచ్చళ్ళు అయితే మనకి మూడు వందలు నాలుగు వందలు కేజీ వచ్చేసిద్ది. అదే వాళ్ళ దగ్గర అయితే తొమ్మిది వందల నుండి వెయ్యి రూపాయల దాకా ఉంది. అసలు అల్లం అంత రేటు ఉందా అండి చెప్పండి? అల్లం చింతపండు కొంచెం ఉప్పు కారం అయితే పట్టిద్ది అల్లం పచ్చడికి, దానికి కూడా ఎందుకు అంత రేట్ అనేది నాకు అర్థం కాలేదు. మళ్ళీ మీరు కొనుక్కోలేకపోతే అది మా తప్పు కాదు అనేసి కౌంటర్ వీడియోస్ అయితే చేసి పెడుతున్నారనమాట. ఏంటంటే అందరూ కొనుక్కునేదట్టే చేయాలి కదా. ఏదైనా బిజినెస్ అంటే మనం ఎవరైనా ఎఫోర్డ్ చేయగలగాలి, ఎవరైనా కొనుక్కోగలగాలి అనే ఉద్దేశంతో ఎవరైనా స్టార్ట్ చేస్తారు. ఓన్లీ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి మిడిల్ క్లాస్ వాళ్ళు మా పచ్చళ్ళు తినాలనుకుంటున్నారు కాబట్టి మేము ఒక పది రూపాయలు తగ్గిస్తున్నాము అనేసి అంటాం ఎంతవరకు కరెక్ట్? చాలామంది వీడియోస్ అయితే చేశారు. ఏంటి ఆ పచ్చడి మొత్తం నూనె నూనె రావడం, ఆ మొత్తం పచ్చడిలో గ్రేవీ ఎక్కువ. అంటే ఇప్పుడు మనం అమౌంట్ పెడుతున్నప్పుడు ఆ కస్టమర్ అనేది సాటిస్ఫై అవ్వాలి కదా. అది రూపాయి అది రూపాయి కాదు కదా, ఒక వేలల్లో పెడుతున్నప్పుడు అంటే నియర్లీ టూ థౌజండ్ దాకా పెడుతున్నారు కేజీకి. అలాంటప్పుడు కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి కదా. మేమైతే తెప్పించుకోలేదు, మేము వెజ్జే తింటాం కాబట్టి. నాన్ వెజ్ కూడా అంత అంత రేట్లు ఉంటాయా అనిపించింది అనమాట. వెజ్ పికిల్స్ కూడా అసలు అంతంత రేట్లు ఎందుకనేది నాకు అర్థమైతే కాలేదు. అసలు ఇంట్లో పచ్చడి పట్టుకుంటే మొత్తం మీద వెయ్యి రూపాయలు, పాతిక మామిడికాయలతో మనం పచ్చడి అయితే పట్టేసుకోవచ్చు ఇంట్లో ఒక వెయ్యి రూపాయలతో. ఆడియో అనేది చూపిస్తాను చెప్పాను కదా, ఆడియో కూడా వినిపిస్తాను చూడండి. చూ అసలు ఎంత భయంకరంగా అంటే అసలు అంటే ఫార్వర్డ్ అయ్యి వచ్చిందా లేకపోతే కావాలని పెట్టారా అనేది సెకండ్ విషయం అనమాట. కానీ ఇప్పుడు మనకి మీరు పబ్లిక్లో ఫోన్ నెంబర్ పెట్టారు, దానికి మెసేజెస్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు నార్మల్గా ఇలా పద్ధతిగా కూర్చొని చేస్తుంటేనే బ్యాడ్ కామెంట్స్ అనేవి వస్తున్నాయి. అదే మీ అక్క చెల్లెళ్ళు సుమి గారు తప్ప మిగతా మీరిద్దరు కూడా ఒకలేమో ప్యాంటు షర్ట్స్ వేసుకొని ఉంటారు. రమ్య గారు వచ్చేసి అసలు ఆవిడ వీడియోలు చూస్తే దండం పెట్టేయొచ్చండి బాబు. అసలు ఏం వీడియోలు అండి, అసలు వల్గారిటీ ఏంది, అదేమన్నా అంటే మాకు లేని నొప్పి మీకేంది అంటారు. మరి వాళ్ళు తిడుతున్నప్పుడు కూడా పడండి. మేము ఇలా పద్ధతిగా వీడియోలు చేస్తుంటేనే బ్యాడ్ కామెంట్స్ అనేవి వరదల్లాగా వస్తున్నాయి. అదే మొత్తం ఇప్పేసుకొని చూపించి బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారంటే మీరు చేసే పనులు బట్టి ఎవడైనా బ్యాడ్ కామెంట్స్ అనేవి పెడతారండి, బిజినెస్ పరంగానే కాదు. ఎందుకంటే మీరు చూపించే వల్గారిటీ వల్ల సొసైటీలో పిల్లలే కాదు పెద్దలు ఎవరికైనా నెగిటివ్ థాట్ అనేవి ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి డ్రెస్సెస్ అనేవి మానండి. ఇంకా ఫస్ట్ ఆడియో లీక్ అయిందని చెప్పాను కదా, అసలు ఆ పచ్చ హాయ్ అని పెట్టారు వాట్సాప్ మెసేజ్. హాయ్ అని పెడితే మనకి ఏంటంటే బిజినెస్ అకౌంట్స్లో మనకి అమౌంట్ ప్రైస్ చార్ట్ అనేది మనకి డిస్ప్లే అయితే అవుతుందన్నమాట. అయితే దాని కింద why so expensive your pickles అని పెడితే దానికి ఆడియో ఇలా వచ్చిందనమాట. దడుచుకోబాకండి విని.
అంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలన్నమా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళం వదిలిపడి దింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి లంజా కొడకా నీ అమ్మ దెంగ. అది ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలన్నమా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ
నీ పచ్చడి కొనటానికి వాళ్ళు లైఫ్లో సెటిల్ కాకపోవడానికి ఏంటి అంటే దానికి దీనికి సంబంధం ఏంటో కొంచెం చెప్తారా? పచ్చడి అంటే కూరగాయలు కొనుక్కోలేని టైంలో, ఓపిక లేని టైంలో పచ్చడి వేసుకుని తింటారు. ప్రతి పేదవాళ్ళకైతే పచ్చడి దేవత లాంటిదనమాట. ఖచ్చితంగా పేదవాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా పచ్చడి అయితే ఉండిద్ది. ఆ పచ్చడి మెతుకులు తిని ఎంతో ఎత్తుకెదిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లు అమ్మను అనకూడని మాటలన్నీ అంటున్నావు. ఇప్పుడు ఆ మనిషి ఎవరో నీకు తెలియదు, నువ్వెవరో వాళ్ళకి తెలీదు. నువ్వు చేస్తున్న వీడియోస్ని బట్టి వాళ్ళు నీ మీద నమ్మకంతో మెసేజ్ అయితే చేశారు, అడిగారు ఎందుకండి అని. నువ్వు కామ్గా సమాధానం చెప్పాల్సింది ఏంటి, మేము ఇట్లా వాడతామండి, మా మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే లేదు, మా దగ్గర రేట్స్ ఇలాగే ఉంటాయి అని ఒక మాట అన్నీ వదిలేస్తే బాగుండేదేమో. కానీ అలాంటి పచ్చిబూతులు తిట్టడం వల్ల నీ నీ మీద ఉన్న నమ్మకం మీ సబ్స్క్రైబర్స్కి కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీ రిలేటివ్స్లో కానీ అందరికీ నీ మీద నమ్మకం అనేది పోయిద్ది. ఇప్పుడు అంటారు కదా పాతకాలంలో నోరు మంచిదైతే ఊరు మంచిదయ్యిద్ది అని. నీ నోరు మంచిగా లేకుండా నీకు వ్యాపారం ఎట్నుండి ఎట్లొచ్చిద్దండి? నాకు అర్థం కాదు. మీరు వ్యాపారం చేస్తున్నారు పబ్లిక్లో వచ్చి, అది కూడా ఇప్పుడున్న సమాజంలో మీరు సోషల్ మీడియాలో వ్యాపారం బిజినెస్ చేస్తున్నారు అంటే మీరు ఎంత నెగిటివిటీ అయినా తట్టుకోగలగాలి. అర్థమవుతుందా? అది తట్టుకోలేనప్పుడు మీరు చేయబాకండి. ఇంకో ఆడియో కూడా రిలీజ్ అయితే అయ్యింది, అది కూడా చూపిస్తాను. ఇది సెకండ్ ఆడియో అనమాట, ఇది లీక్ అయ్యింది.
ప్రైస్లు కూడా నువ్వు భరి ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్లు కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాస్ పని చేసుకుని బతుక్కో వెళ్ళు.
పాచి పని ఎందుకంటే చేసుకోవాలి? నీ దగ్గర కొనలేకపోతే పాచి పని చేసుకోవాలి ఏంటి?
ఒసే పిచ్చి.
నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నీ దగ్గర కొనకపోతే వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళకి టైం సరిపోకో లేకపోతే వాళ్ళకి చేత కాకో, సరే నీ దగ్గర కూడా కొంచెం టేస్ట్ చేద్దాము, ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర కొన్నా కొన్నట్టే కదా, అదేదో మీకు సపోర్ట్ చేద్దాము అన్నట్టు వాళ్ళు అడిగారు. దాంట్లో పిచ్చి మొహం దానా, నువ్వు కొనలేకపోతావు, పాచి పని చేసుకో చెప్పడానికి మీరెవరండి? పాచి పని చేసుకుంటారు, ఎక్కడైనా ఏదైనా చేసుకుంటారో మీకెందుకు? వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతున్నారు కదా, నీ లైఫ్ మీద బతికేయడం ఏమీ లేదు కదా, నీ లైఫ్ మీద అయితే ఏమీ బతకట్లేదు కదా. నీ నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర చేయి చాచి నీ దగ్గర వచ్చి నన్ను బతికిచ్చు అన్నప్పుడు నువ్వు పాచి పని చేసుకో, నువ్వు అజ్జేయి ఇజ్జేయి అని చెప్పి అంటానికి అయితే నీ హక్కు ఉండిద్ది తప్పించి నోటుకొచ్చిందల్లా మాట్లాడితే ఒప్పేసుకుంటారా? నువ్వు ఫేమస్ అయ్యావని చెప్పేసి ఏదన్నా చెల్లిద్ది అనుకుంటున్నావా? నెగిటివిటీ వచ్చినా కానీ నీ బిజినెస్కి అంత ప్రాఫిట్ అవుతుంది అనేసి అనుకుంటున్నావా? నీకు ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది అనుకుంటున్నావా? నాకు అర్థం కావట్లేదు. ఏంటి అంటే మీరు ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టి బ్యాడ్ కామెంట్కి మీరు బ్యాడ్ వర్షన్లో పెడితే దానికి ఏ ఇబ్బంది ఉండదు, ఎవ్వరికీ ఉండదు. అవును ఈ అమ్మాయి కరెక్ట్గా చేసింది అని చెప్పి అప్పుడు అందరూ మెచ్చుకున్నారు మిమ్మల్ని. అదే ఇప్పుడు ఒక వ్యక్తి ఏమీ అనకుండా మీ ఆడియో అనేది లీక్ అయ్యేటప్పుడు మీదే తప్పు అవుతుంది. ఇప్పుడు వాళ్ళ చెల్లి వచ్చి ఒకటి చెప్పింది అంటే అది పొరపాటున ఫార్వర్డ్ అయ్యింది, దానివల్లే అది మిస్లీడ్ అయిపోయింది. మేము ఏంటి అని చెప్పే లోపే మాకు థర్టీ నైన్ థౌజండ్ వరకు రిపోర్ట్స్ అనేవి వచ్చేసినాయి వాట్సాప్కి. అది అసలు వల్గర్ లాంగ్వేజ్తో, ఫౌల్ లాంగ్వేజ్తో మాకు బ్యాడ్గా వాట్సాప్కి మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు అనేసి చెప్తున్నారు. మీ ఆడియో అనేది సరే మీరు మీరు క్లారిటీ ఇచ్చుకున్నారో లేదో ఎదుటి వారికి అనవసరం, కానీ బిజినెస్లో మీరు పబ్లిక్గా చేస్తున్నప్పుడు, ఇప్పుడు మీ ఇళ్ళ మధ్యలో చేస్తున్నప్పుడు దాని గురించి ఏమన్నా అయితే కనుక అది వేరేగా ఉంటుంది. సోషల్ మీడియాలో చేస్తున్నప్పుడు మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా, ఎంత బ్యాడ్ ఉన్నా, ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మనం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. మీరు నోరు అదుపులో పెట్టుకోకపోవడం వల్ల బిజినెస్ లాస్ అయ్యింది, మీ బాండింగ్ ఫెయిల్ అయ్యింది, మీ పేరెంట్స్ అందరూ సఫర్ అవుతున్నారు, మీ ఫాదర్ అనేది ఎక్స్పైర్ అయ్యారు, కానీ దాని మీద ఉన్న సెంటిమెంట్ అంతా పోయింది. అవును ఆడవాళ్ళే చేస్తున్నారు అనేది ఒకటి పోయిందనమాట. వీళ్ళు నోరు వేసుకొని పడిపోతున్నారు, ఏ మాట అన్నా చెల్లిద్దా ఏంటి అన్న నెగిటివిటీ అనేది ఎక్కువ అయిపోయిందనమాట. ఇంకోటి కూడా చెప్తానమాట. ఇంకోటి ఇప్పుడు వాళ్ళ చెల్లి పెట్టిందని చెప్పాను కదండి, వాళ్ళు ఏమని పెట్టారు అనేది కూడా ఈరోజు వీడియో అనేది రిలీజ్ చేసింది అనమాట రమ్య గారు. ఆ రమ్య గారు ఏమన్నారు అనేది కూడా నేను ఇప్పుడు మీకైతే వినిపిస్తాను.
ఉన్నారు బ్యాడ్ మెసేజ్ వెళ్ళిన పర్సన్, ఆయన మేము అప్రోచ్ అయ్యి ఆయనకి మేము సారీ కూడా చెప్పాము. నేను మీకు ఇప్పుడే వినిపిస్తాను.
హలో అండి, నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. మాకు వచ్చే మెసేజ్ల్లో అందరూ జెన్యున్గా ఉండరు. పచ్చి బూతులు తిట్టి మాట్లాడి ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలా మంది మెసేజ్ చేస్తారు మాకు రోజు. మీ చాట్ కంటే ముందు ఇద్దరు నాకు అబ్యూజివ్గా మెసేజ్లు పెట్టి బై మిస్టేక్గా అది మేము కిందకి స్క్రోల్ చేయడం, అది మీ చాట్కి ప్రెస్ అయిపోయి వాళ్ళకి తిట్టాల్సిన మెసేజ్ మీకు వచ్చేసింది. అండ్ అది నేను రియలైజ్ అయ్యే లోపే మా బిజినెస్ వాట్సాప్కి రిపోర్ట్లు చేసి చేసి ఇంకా మొత్తానికి మా బిజినెస్ వాట్సాప్ అయితే యాక్సెస్ చేయలేకపోతున్నాం మేము. మా పికిల్స్ ఎక్స్పెన్సివ్ అని మీరు ఒక్కరే అనలేదండి, వందల మంది అన్నారు. అన్న ప్రతి ఒక్కరిని నేను బూతులు తిట్టేయడం అంటే అది నమ్మశక్యంగా లేదు. ఫస్ట్ అబ్యూజివ్ వర్డ్స్ ఎవరైతే మా వాట్సాప్కి తిట్టి మెసేజ్ చేస్తారో వాళ్ళకి మేము అదే భాషలో మేము రిప్లై ఇస్తాం. ఈ వాయిస్ నోట్ అయితే మీకు పెట్టాల్సింది కాదు. మీ విషయంలో చాలా రాంగ్ జరిగింది, దానికి ముఖ్యంగా నేను మీ అమ్మగారికి చాలా సారీ చెప్తున్నాను.
ఆ పర్సన్
అయితే పెట్టిందంట. నేను స్క్రీన్ షాట్ కూడా పెడతానన్నమాట ఇక్కడ. అసలు అక్కడ అంటే ఆ వాయిస్ మెసేజ్ వినలేదు అనుకున్నారంట, ఈలోపే త్రీ మినిట్స్లో డిలీట్ చేశారంట, వాళ్ళకి మెసేజ్ చేశారంట. అదంతా కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే పెడతాను. కానీ అంటే అవ్వాల్సిన నెగిటివిటీ అంతా వచ్చేసి కాకుండా ఏమీ సంబంధం లేనట్టు ఏమీ జరగనట్టు మీరు ఈ రెండు మూడు రోజులు ఉండడం వల్ల మీకు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. మీ బ్రాండ్కి రావాల్సిన నెగిటివిటీ అంతా వచ్చేస్తుంది. ఎంతోమంది బ్లాగ్స్ అయితే పెట్టేసుకున్నారు, మీమ్స్ పెట్టేసుకున్నారు, అన్నీ పెట్టేసుకున్నారు. ఉపయోగం ఏముంది? అబ్యూస్ లాంగ్వేజ్లో పెడుతున్నారు, అబ్యూజింగ్గా మాట్లాడుతున్నారంటే మీ వస్త్రధారణ బట్టే ఎదుటివాడు మాట్లాడతాడు. నేను ఆవిడ ఇవి కూడా చూపిస్తాను, రీల్స్ అనేవి చూపిస్తానండి, మీరే చెప్పండి అసలు అట్లాంటి డ్రెస్సెస్ వేసుకోనండి చేసేది. అసలు చూడండి ఎంత దారుణంగా చేస్తున్నారు. కానీ అంత వల్గారిటీ చూపించాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మేమున్నాం, ఇప్పుడు మేమే కాదు ఎంతోమంది ఇట్లాగే ట్రెడిషనల్ వేలో ఉంటారు, ట్రెడిషనల్గా చేస్తారు, ట్రెడిషనల్గానే ఉంటారు. అలా అని చెప్పేసి బయట వేరేలాగా ఉంటారని కాదు. ఇప్పుడు మేము బయట ఎలా ఉంటాము ఇక్కడ అలాగే మేము మమ్మల్ని మేము ఎలా ప్రొజెక్ట్ చేసుకోవాలి, మేము ఎలా ఉంటాం అనేది చూపించుకోవాలి అనే ఉద్దేశంతో అయితే మేము మేము మా లైఫ్లో మేము జరిగే ఏంటి అనేది మేము ఇక్కడ పెట్టుకుంటాము. కానీ ఇట్లాంటి చేసి ఇట్లాంటి ప్రమోషన్లు చేసుకొని ఇట్లాంటి డ్రెస్సులు వేసుకొని మీకు అబ్యూజింగ్ లాంగ్వేజ్లో మీకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, బూతులు వస్తున్నాయంటే మీరు చేసే ప్రవర్తనను బట్టే ఎదుటివాడు మిమ్మల్ని కామెంట్ చేస్తాడు, జడ్జ్ చేస్తాడు. మీరు బయట ఎలాగైనా ఉండండి. ఇప్పుడు సోషల్ మీడియా ప్రపంచం మొత్తం చూసిద్ది. ఇది ప్రపంచం మొత్తం చూసినప్పుడు ఎవడు ఎలా ఉంటాడో అనేది తెలియదు, ఎవడ ఉద్దేశం ఎలా ఉండిద్దో తెలీదు. మీరు పద్ధతిగా లేకుండా మమ్మల్ని ఇట్లా అంటున్నారు, మీ ఉద్దేశాలు తప్పు అంటే అది తప్పు కదా. ఏమంటున్నారంటే మాకు మాకు ఏంటి సంబంధము, వాళ్ళ సిస్టర్స్లో వాళ్ళే అంటున్నారు నేను వేరే ఇంటికి వెళ్ళిపోయాను నాకేంటి సంబంధం అని. దానికి ముందు ఉగాది రోజే వాళ్ళు ఉగాది పచ్చడి చేసుకున్నారు, ఫొటోస్ పెట్టుకున్నారు, ఉగాది పచ్చడి అవన్నీ రీల్స్ ఫొటోస్ అన్నీ షేర్ చేసుకున్నారు. మళ్ళీ ఈ మాటలు ఎందుకు, మాకు సంబంధం లేదు, నాకెందుకు సంబంధం, అసలు వాళ్ళకి నాకు సంబంధం ఏంటి అనేది అనడం కరెక్ట్ కాదు కదా. మీ సిస్టర్సే కదా, మీకు తెలియదంటే మాత్రం ఎవడూ నమ్మరు. మీరు మీరు ఒకటి, ఎంత లేదన్నా కానీ. మీ బిజినెస్ మొత్తం పోయింది, వెబ్సైట్ పోయింది, ఇంకా దాని తర్వాత మీ ఏంటంటే వాట్సాప్ మొత్తం గ్రూప్ పోయింది, మీ ప్రమోషన్ చేసుకున్న మీ మనుషుల యొక్క వాల్యూ పోయింది, మీ ముగ్గురు సిస్టర్స్ యొక్క వాల్యూ పోయింది. సుమి గారు కొంచెం ట్రెడిషనల్గా పద్ధతిగా చేస్తారు, మీ ఇద్దరు వల్ల పాపం ఆవిడ గారి పరువు కూడా పోయింది. కొంచెం ఆలోచించండి, ఏదైనా పని చేసినప్పుడు, ఏదైనా మాట ద్రొల్లేటప్పుడు మీ వెనకాల మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీలో మీ సిస్టర్, మీ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఫ్యామిలీ, మీ ఇప్పుడు ఫ్యూచర్లో మీ ఫ్యామిలీ వీళ్ళందరూ సఫర్ అవుతారు, మీ చుట్టాల్లో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా సఫర్ అవుతారు. ఏంటంటే అలాంటి అమ్మాయి, ఇలాంటి అమ్మాయి, ఇట్లాంటి మాటలు అట్లాంటి మాటలు. ఓకే, మనం మనదేంటో మనకు తెలుసు, కాదని అనను. కానీ మీరు మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఇది అసలు అలేఖ్య చిట్టి గారు ఎన్ని వీడియోస్ చేసుకున్నా ఎన్ని చేసుకున్నా కానీ పచ్చళ్ళు బయట వద్దు, మన ఇంట్లో ఆవకాయే ముద్దు. నేనైతే అదే అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు దాకా బయట ఎక్కడా కొనుక్కోలేదు. కావాలంటే మేము పచ్చళ్ళు ఇంట్లో పట్టుకుంటాము, తింటాము. మేము ప్రమోషన్స్ కోసము ఏది తెప్పించుకొని తినము. మేము ప్రమోషన్ మనకి వ్లాగ్స్ రీచ్ వచ్చేయాలి, అది వచ్చేయాలి, ఇది వచ్చేయాలి అని చెప్పి మేమేమి పచ్చళ్ళు తెప్పించుకొని రివ్యూలు కూడా ఏమి చెయ్యము. అర్థమవుతుందా? కాబట్టి నేను ఏంటంటే ఉన్నంతలో ఎలా ఉండాలి ఏంటి అంతే, అంతే చాలు. ఏంటంటే ఈ ఇష్యూ మీద మాట్లాడుతున్నారు, సరే నా అభిప్రాయం ఏంటి అనేది కూడా చెప్దాము అనేసి అయితే ఈరోజు ఈ బ్లాగ్లో అయితే చెప్పాను. మీకు ఏమనిపించింది, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు అలేఖ్య గారిది ఎంత తప్పు ఉందో సబ్స్క్రైబర్స్గా మీరు ఆవిడ్ని ప్రోత్సహించడం కూడా అంతే తప్పు ఉందన్నమాట. మంచి చెడు రెండూ ఉంటాయి, కానీ మీరు మంచి చెడు అనేది అప్ టు you. మీరు ఎంచుకోవాలి ఎంచుకోవద్దు అనేది కూడా అంటూ అప్ టు you. ఏంటంటే అప్పుడు బ్యాడ్గా చెప్పినప్పుడు మీరు ఎంత సపోర్ట్ చేశారో ఇట్లాంటివన్నీ రిపీట్ అవుతానే ఉంటాయి. కాబట్టి మీరు వాళ్ళని ఏమంటారు పాపులర్ చేసే ముందు వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ ఏంటంటే గర్వం పెరిగిపోతూ ఉండిద్ది అనమాట. వాళ్ళు వైరల్ అయ్యే కొద్దీ, వాళ్ళని ఫేమస్ చేసే కొద్దీ వాళ్ళకు కూడా అహంకారం నెత్తినెత్తి కూర్చునిద్ది. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇప్పుడు దాకా చూసిన వీడియోలో మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. See you next video, bye. Subscribe చేయడం మీద మర్చిపోకండి.